Hi friends, welcome to H R Institute. నేను మీ ఆర్విఎస్ రెడ్డి సార్ని. ఈరోజు మనకి సో మనకి టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అనుకున్నట్లుగానే మనకి డిఎస్సి వాళ్ళకు సంబంధించి టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈనాడు పేపర్లో ఈరోజు రిలీజ్ అయిన ఈనాడు పేపర్లో ఫోర్టీన్త్ పేజీలో మన టెట్ నోటిఫికేషన్ గురించి వివరాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ టెట్ నోటిఫికేషన్ యొక్క వివరాలని పూర్తిగా గమనించడానికి మీ ముందుకు రావడం జరిగింది మిత్రులరా. ఒక్కసారి సో ఈ యొక్క అంశాన్ని మనం పర్టికులర్గా గమనిద్దాం. టెట్ నోటిఫికేషన్ యొక్క సో చూడండి, డిసెంబర్ పదిన టెట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. డిసెంబర్ పదో తేదీన టెట్ అంట. ఉపాధ్యాయ అర్హత పరీక్ష, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు. రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానున్నది. సో శుక్రవారం అంటే ఈరోజు విడుదల కానున్నది నోటిఫికేషన్ అనమాట. డిసెంబర్ టెన్త్న పరీక్ష నిర్వహించుతున్నారు. సో డిసెంబర్ పదో తేదీన పరీక్ష నిర్వహించుతున్నారు. సో మనకి ఓన్లీ ఎన్ని డేస్ ఉన్నాయి అంటే ఒక so forty so eight days మాత్రమే టెట్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ డిఎస్సి కూడా సేమ్ ఇలాగే forty five days fifty days ఇచ్చి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులందరూ కూడా సో నా ముఖ్యమైన సలహా ఏమిటి అంటే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రైట్. సో ఇక మనకి చూసినట్లయితే సో వచ్చే ఏడాది ఈ జనవరి పంతొమ్మిదిన ఫలితాలు ప్రకటించున్నారు. సో క్లియర్ కట్గా నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఎగ్జామ్ డేట్ ఇస్తున్నారు, ఫలితాలు ఎప్పుడు వస్తాయని కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క స్ట్రాంగ్ ప్రిపరేషన్ చేయవలసిందిగా సో కోరడం జరుగుతూ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షకు నోటిఫికేషన్, సమాచార బులెటిన్, పరీక్ష షెడ్యూలు, సిలబస్ సో వివిధ ఆన్ల కోసము సో మనము ఈ వెబ్సైట్ సో హెచ్టిటిపి హై ఈ యొక్క మనకి hyphen so TET so two D S C A P S P S S in అనే డాట్ కామ్లోకి వెళ్ళి మీరు so TET convener M V Krishna Reddy ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఫోన్ నెంబర్లు కూడా మీకు సందేహాలు ఉన్నట్టయితే ఫోన్ నెంబర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎన్ని రకాల యొక్క ఆరుగురు సో అంటే ఆరు ఫోన్ నెంబర్లు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎస్, టెట్ షెడ్యూల్ ఇది అనమాట. చూడండి, నోటిఫికేషన్ వచ్చేసి ఈరోజు ట్వంటీ ఫోర్త్ అనమాట. Twenty fourth ten two thousand twenty five రోజున ఈ రోజున మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. రైట్. సో అదేవిధంగా ఫీజు చెల్లింపు, దరఖాస్తు స్వీకరణ సో మనకి అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు ఓ వన్ మంత్ పాటు మనకి సో నోటిఫికేషన్ని సో మనం అప్లై చేసుకోవడానికి టైం ఇస్తున్నారు. రైట్. సో ఆన్లైన్ మార్క్స్ టెస్ట్లు కూడా ఉన్నాయి. ఆన్లైన్ మార్క్స్ టెస్ట్ అనేది మనకి సో నవంబర్ ఇరవై ఐదో తేదీన, సో మరి హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చేసి డిసెంబర్ మూడో తేదీన హాల్ టికెట్లు అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. పరీక్ష తేదీ మాత్రము డిసెంబర్ పదో తేదీన పరీక్ష తేదీ కూడా మనకి సో మనకి కండక్ట్ చేయడం జరిగింది. సో సెక్షన్ ఉదయం వచ్చేసి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, సెక్షన్ టూ వచ్చేసి మధ్యాహ్నం టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు సో ఈ యొక్క మనకి పరీక్షని షెడ్యూల్ చేస్తున్నారు. కీ విడుదల ఎప్పుడు చేస్తారయ్యా అంటే జనవరి రెండో తేదీన, రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండో తేదీన కీ రిలీజ్ చేస్తామని సో ప్రకటించడం జరిగింది. కీ పైన అభ్యంతరాలు స్వీకరించడం అనేది రెండో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు కీ పైన అభ్యంతరాలు స్వీకరించి సో తుది ఫైనల్ కీ, సో అంటే మీరు సబ్మిట్ చేసిన కొన్ని తప్పులు ఉన్నాయని కీలో సబ్మిట్ చేసిన వాటిపైన సో పదమూడో తేదీన దానిపైన తుది ఈ యొక్క మనకి పరీక్ష కీని రిలీజ్ చేసి ఫలితాలని పంతొమ్మిదో తేదీని ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ then DSC notification ఇవ్వడం జరుగుతుంది. సో క్లియర్ కట్ షెడ్యూల్ని ఇవ్వడం జరిగింది డిఎస్సి అభ్యర్థులకి టెట్కు సంబంధించి. కాబట్టి సో మీరు సో తక్షణమే దీనికి మంచిగా ప్రిపేర్ అయ్యి, ఒకవేళ లాస్ట్ టైం మీరు కానీ జాబ్ కోల్పోయింటే మళ్ళీ ఇప్పుడు ప్రయత్నించి మీరు సో సక్సెస్ కావాలని మన హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి కోరుకోవడం జరుగుతుంది. Thank you friends. So ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందుగానే సో నేను అందిస్తుంటాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best. So మీకు ఒకవేళ డిఎస్సి కావాలంటే మన దగ్గర సో మన దగ్గర so only current affairs current affairs and so మనకి సో జీకే జీకే ఇవి మీ యొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. సోషల్ వారికి కొద్దిగా, సో అదేవిధంగా మనకి హిందీ పండిత్ కొద్దిగా, సో హిందీ పండిత్కి అయితే టెన్ మార్క్స్, ఇలా సోషల్ వారికి అయితే ఫైవ్ మార్క్స్ ఇట్లా ఉంటాయి. మన మన యొక్క హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ యాప్లో మీకు మంచిగా అన్ని మంత్స్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని ఒక విధానంలో, సో ఇండెక్స్ ఒకవైపు, రిపోర్ట్స్ ఒకవైపు, సో కరెంట్ అఫైర్స్తో పాటు స్టాండర్డ్ జీకే కూడా మీ అందరికి చెప్పున్నాం. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ మీకు ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. All the best, thank you.